Hi guys, welcome to my channel Varam multi gaddam. నేను మీ చిత్రాని. ఈరోజు మనం వరం మల్టీ గడ్డం కిచెన్లో egg omelette చేస్తున్నాను. ఎలా చేస్తానో, దీనికోసం ఏమేమి వాడతానో ఒకసారి చూసేద్దామా మరి. ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మరి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకుందాం. కడాయి వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కల్ని వేసుకుని వేయించుకుందాం. నేను ఇక్కడ ఒకే ఒక ఎగ్ వేసి ఆమ్లెట్ చేస్తున్నా. దానికోసం ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేయించుకుంటున్నాను. ఒక ఎగ్కి ఒక ఉల్లిపాయ సరిపోతుంది, అలాగే 2 పచ్చిమిర్చి సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనము ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందాం. టేబుల్ స్పూన్ అండి, చిన్న స్పూన్తో, మరీ పెద్ద స్పూన్ కాదు, చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూన్, పావు స్పూన్ వేసుకోండి. నేనైతే హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అలాగే బాగా మనము పసుపు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఇందులోకి మన టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి ఇలా ఆమ్లెట్ వేసుకుంటే. మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాం కదా, ఒకసారి కలుపుకున్న తర్వాత ఇందులో ఒక పావు స్పూన్ ధనియాల పొడి, అలాగే పావు స్పూన్ కారం వేసుకుని బాగా కలుపుకుని ఇప్పుడు మనం దీన్ని స్టవ్ కట్టేసుకుందాం. ఈ ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుని వేయించుకున్నాం కదా, ఇది మనకు చల్లారిని అంతలోపల ఒక చిన్న బౌల్ తీసుకుని ఇప్పుడు మనం వేయించుకున్న ఈ ఉల్లిపాయని, పచ్చిమిర్చి ఇవన్నీ ఆ గిన్నెలోకి వేసుకుందాం. వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక ఎగ్గు పగలగొట్టి బాగా కలుపుకుందాం. ఎగ్గు మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కారము, ఉప్పు ఇవన్నీ వేసాం కదా, ఇది మొత్తం ఇందులో కలిసేట్టు కలుపుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని దోశ పెనము పెట్టుకుందాం.
పెనం వేడైన తర్వాత కొద్దిగా ఆయిల్ వేసి మొత్తం స్ప్రెడ్ చేసుకుని వేడి చేసుకుందాం బాగా కడాయిని. ఇప్పుడు మనం ఏదైతే కలుపుకున్నామో ఎగ్గు మిశ్రమాన్ని ఇందులో ఆమ్లెట్ లాగా వేసుకుందాం. చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. మనకి బాగా ఆకలేస్తున్నప్పుడు ఇంట్లో ఏదైనా లేకుండా అప్పటికప్పుడు ఏదైనా కావాలనుకుంటే ఇలా ఒక ఆమ్లెట్ వేసుకుని తింటే సరిపోతుంది, మనకి పొట్ట ఫుల్ అయిపోతుంది. ఇప్పుడు మన ఆమ్లెట్ రెడీ అయిపోయింది, తీసేసుకుందాం సర్వింగ్ ప్లేట్లోకి. అంతేనండి, చాలా ఈజీ. మీకు కనుక నచ్చినట్టయితే మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.